నిన్న ఏదైతే మాజీ మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారు నిన్న కీలక ప్రెస్ మీట్ పెట్టి ఒక ఒకటి ఏమని చెప్పిండంటే, దమ్ము ధైర్యం ఉంటే మా ప్రభుత్వం పెట్టిన విగ్రహాన్ని కాకుండా ఎక్కడో రాజీవ్ గాంధీ విగ్రహం పెడతా ఉన్నారు, కానీ మొత్తానికి వీళ్ళు వచ్చిన తర్వాత కూడా మేము పది రోజుల వరకు తర్వాత మేము పక్కా కూల కొడతాం అన్నట్టు దీనికి ఏమని సమాధానం చెప్తారు?
ఖచ్చితంగా కూలగొట్టడం జరుగుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి ఆ ప్రాంతంలో మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక దేశానికిలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి సెక్రటేరియట్ భవన నిర్మాణం అద్భుతంగా చేసి దాంట్లో ఒక మంచి ప్రదేశంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఒక గౌరవప్రదంగా చేయాలని అనుకునే సందర్భంలో అక్కడ తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ అంశానికి సంబంధం లేనటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అంత నిజంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా ఇది ఒక అవమానకరంగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రభుత్వం రావడం ఖాయం. ఎందుకంటే ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్లో ఏ ఒక్కటి కూడా చేయలేదు. ప్రజలు ఆల్రెడీ నిర్ణయం నిర్ణయించుకొని ఉన్నారు. వచ్చే రోజుల్లో ఆ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా congress నాయకులు ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఒక ముఖ్యమంత్రి అనే పదవికే మరి అవమానం కలిగే విధంగా వ్యవహరిస్తూ ఆ భాష, ఆ తీరు అవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు, ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. సరైన సమయంలో సరైన విధంగా బుద్ధి చెప్పడం ఖాయం.
బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అంత దమ్ము ధైర్యం ఉన్నదంటే ఏమని చెప్తారు కూలగొట్టడానికి?
ఖచ్చితంగా ఉంది. వాళ్ళు చెప్పిన కళ్ళబొల్లి మాటలకి ప్రజలు పోని అని చెప్పి ఒక అవకాశం ఇచ్చిండ్రు. కానీ తెలంగాణ ప్రజలు కృత నిశ్చయంతో ఉన్నారు. తెలంగాణ కావాల్సింది రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి చెందాలంటే అది ఖచ్చితంగా kcr వల్లే, భారత రాష్ట్ర సమితి వల్లనే సాధ్యమైందనే కృత నిశ్చయంతో ఉన్నారు. రాబోయే రోజులు తప్పకుండా తెలంగాణ బీఆర్ఎస్ఏ congress పార్టీ కనుమరుగు కావడం ఖాయం. వాళ్ళకున్న నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, కానీ ప్రజలు తెలివైన వాళ్ళు అది గమనిస్తున్నారు. వాళ్ళ మీద విరక్తి కలిగే విధంగా వాళ్ళే చేసుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకొని సరే ప్రజలు ఇచ్చిన అవకాశంతో ఎంతో కొంత ప్రజలకు మరి మేలు జరిగే పనులు చేపట్టాలని నేను తెలియజేస్తున్నాను.
హైదరాబాద్లో సచివాలయం ఎదురుగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టుటూ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి revanthreddy గారు చెప్తాడు, ఆయన ఐటీని పరిచయం చేసిందే రాజీవ్ గాంధీ అని. కానీ పంతొమ్మిది వందల యాభై ఆరులోనే చార్లెస్ బాబ్జీ అనే వ్యక్తి కనుగొన్నాడు. అది ఆయనకు ఎందుకంటే ఆయన చదువుకున్న ఆయన కాదు, చదువుకున్న వాళ్ళని అవమానిస్తాడు ఆయనే. దాన్ని రాజీవ్ గాంధీ కాదు కనుగొన్నది, ఆయన కంటే ముందు చాలామంది ఐటీని ప్రపంచానికి మన దేశాన్ని తెలియజేసిన వాళ్ళు ఉన్నారు. మేము ఇంతకుముందు ఎలాగైతే ఉద్యమాలతోని పోరాడినామో అక్కడ మీ నీ నీ గురువు కూడా అట్లే చేసిండు. బలవంతంగా ఎన్టీ రామారావు యూనివర్సిటీ అని తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి అని పెడితే అధికారం రాగానే ఎలా అయితే పేరు తొలగించారో ఖచ్చితంగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి ఆ స్థానంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టి తీరుతాం.
బీఆర్ఎస్ పార్టీకి ఉద్యమాలంటే కొత్త ఏం కాదు, జైలు కొత్త కాదు, కేసులు కొత్త కాదు. వాళ్ళు ఏం భయపడే, మీరు పెట్టే కేసులకు, మీరు పెట్టే తిట్టులకు ఎప్పుడు భయపడే సమస్య లేదు. దాన్ని ఖచ్చితంగా తొలగించి తీరుతాం.
గతంలో బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక సైనికులుగా పనిచేసి ప్రజలకు మంచి సౌకర్యం అందించి ఎలాంటి కష్టాలు లేకుండా ఒక్కొక్క రైతులు బాధపడుతూ ఒక్కొక్క చిన్నోళ్ళు పెద్దలంతా చాలా congress మీద బాగా వ్యతిరేకత వస్తూ ఆ రోజు మా సీఎం గారు చంద్రశేఖరరావు ఉందో ఎట్లుంది, దయాకర్ ఎట్లుంది అని అల్లాడిపోతాను. ఇప్పటికైనా revanthreddy గారు జనాలు పట్టించుకొని ఆయనకు ఏదో రకంగా ఓట్లు మార్పు మార్పు అని ఓట్లు వేసుకుని తప్ప ఇంతవరకు పనులు లేవు లేవు. ప్రభుత్వం చేసే పనులు అంతా చాలా గుండాయిగా ఉంది. అందుకనే ఈరోజు పాలకుర్తిలోని ఎక్కడున్నా సుధా ప్రజలు విశ్వసిస్తూ చూస్తున్నారు. ఎప్పుడైనా మళ్ళీ రాబోయే కాలంలో టీఆర్ఎస్ ముఖ్యమంత్రి అవుతారని కోరుతున్నాం.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తొలగిస్తారా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని? తొలగిస్తారా?
ఖచ్చితంగా పక్కా పక్కా తొలగిస్తాం. బీఆర్ఎస్ నాయకులు ఒక సైనికులగా పనిచేస్తున్నాం. మాకు జనం ఉన్నారు, పబ్లిక్ ఉన్నారు. ఎక్కడ చూసి రైతాంగం వాళ్ళు వీళ్ళు పబ్లిక్ చిన్న అంత సమాజంలో మొత్తం బీఆర్ఎస్ అని తలుసుకున్నాం. అందరూ ఖచ్చితంగా తొలగిస్తాం.